హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ బోటీ కర్రీ అనమాట. సింపుల్గా నా వేలో ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని సరిపడినంత ఆయిల్ వేసేసుకొని అందులోకి అయితే బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి అలాగే సాజీర కూడా వేసేసుకొని వేపుకుంటున్నాను. ఈ బిర్యానీ స్పైసెస్ వేయడం వల్ల బోటి అనేది స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. అవి మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొద్దిసేపు అయితే మగ్గించేసుకోవాలన్నమాట. ఇంకా ఉల్లిపాయలు చక్కగా దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోకి అయితే పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి మనము 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇంకా ఇలాగ ఆయిల్ అంతా పైకి తేలి కలర్ అంతా చేంజ్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటోని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ టమాటోస్ మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలండి. ఇక చూపిస్తున్నాను కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలాగా ఈ టైంలో అయితే ఇక్కడ ముందుగానే నీట్గా క్లీన్ చేసేసుకున్న బోటీని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. బోటీ క్లీనింగ్ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి, షార్ట్ వీడియో లాగా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. చూస్తే నీట్గా అయితే క్లీన్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది అనమాట. చాలా నీట్గా అయితే క్లీన్ చేసామన్నమాట. ఆ వీడియో చూడండి చూడని వాళ్ళైతే. ఇంకా ఇలాగ అన్నీ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కారం యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకున్నాము. ఉప్పు కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు ఎంతవరకు తినగలుగుతారో అంత యాడ్ చేసేసుకోవడమే. ఇంకా ఇలాగ ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత ఆ బోటికి ఉప్పు కారం అంతా పట్టేసేయాలండి. అంతవరకు అయితే నీట్గా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు రసాన్ని అయితే మెత్తగా ఆ రసాన్ని మొత్తం పిండేసిన తర్వాత ఆ వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మీకు కర్రీకి ఎంత అయితే వాటర్ సరిపోతాయి అనుకుంటారో అంత వాటర్ వేసేసుకోండి, మీ కర్రీకి సరిపడినంత. ఇలాగ అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా నీట్గా కట్ చేసుకుని కడిగేసిన కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలాగ కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ మంచిగా ఇందులో ఇవన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలండి. మీ బోటి ఎలా ఉందో చూసుకొని అయితే మీరు విజిల్స్ అయితే పెట్టేసుకోండి. కొంతమందికి తక్కువగానే మంచిగా ఉంటే తొందరగానే ఉడికిపోతుంది బోటి అనేది. అందుకని ఇంకా కుక్కర్ మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా, బోటి అయితే ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలాగ ఉడికిపోవాలన్నమాట. ఇంకా ఇలాగ ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి అయితే మనము గరం మసాలా యాడ్ చేసేసుకుందాము. ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఇందులోకి గరం మసాలా అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి.
మా కర్రీకి సరిపడినంత మేము తినే అంత స్పైసీ అయితే వేసాను. మీకు మీ ఇంట్లో ఎంత స్పైసీ అయితే తింటారో అంత గరం మసాలా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ ముందుగానే వేసాం కదా, నెక్స్ట్ కొద్దిగానే వేసేసుకున్న తర్వాత కర్రీ అంతా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉందో, చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్.